షోమ్రోను దేవత కూడా ఈ అష్షూరు రాజు ముందు నిలవలా.
ఉద్యోగం చేయలేనన్నా, నాకు చాలా ఇబ్బందిగా ఉంది, నేను అన్నకు వస్తానంటే అన్నయ్య అన్నాడు, స్టార్టింగ్ ఇంతే ఉంటుంది తమ్ముడు,
భయపడొద్దు అని చెప్పి, ఇదిగో యెహోవా మీకు నేడు.
యాక్చువల్గా ఇంకా అయిపోయిందిలే, ఇంకా నా దగ్గర కూడా ఇంకేం లేదు, ఏజ్ కూడా అయిపోతుంది, నేను సూసైడ్ చేసుకుందాం అనుకున్న ఆ సిచ్యువేషన్లో నాకు పరిచయం అయిన అన్నయ్య నాయనమ్మ వాళ్ళ పరిచయం అయ్యాడు 2023లో.
చెంత గడపడానికి మీరు ఇచ్చినటువంటి మహాకృపను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ సేవకుని ఇంకా పలు ప్రాంతాల్లో బలమైన సాధనాలుగా వాడుకోండి. చక్కని అయ్యా ఉపదేశ క్రమంలో సంఘాన్ని పెంచుతూ నడిపిస్తున్న మీ సేవకులను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. తమ్ముడు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి కూడా మీకు స్తోత్రాలు. అనేకులు నీ కొరకు సాక్షులై నిలబడుదురుగాక ప్రభువా. మీ రాజ్యవ్యాప్తి కొరకు ఈ పరిచర్య మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని, నాకు మాకు కావలసినటువంటి మరుగైనటువంటి సంగతులు మీరు తెలియపరచమని నాజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం.
సికింద్రాబాద్ పంపించారు. అక్కడ అన్నయ్య చెప్పినట్టు అన్నయ్య చెప్తున్నాడు, అన్న ఇంక అవ్వదు, మెడికల్ ఆఫీసర్ అన్నాడు, నువ్వు అసలు పనికి రావు, ఇంకోసారి నువ్వు అప్లికేషన్ కూడా పెట్ట మాకు ఉద్యోగానికి అంటే, నేను మళ్ళీ నమ్మకం మీద వెళ్ళాను. దేవుడు నాకు గొప్ప కార్యం.
జస్ట్ వాచ్, ఆయన చూస్తే చాలు. అందుకని ఇక్కడ చూడండి, చిన్న ప్రార్థన చేసేలేకే ఒక్కసారిగా ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, నువ్వు ఎవరిని తిరస్కరించితివి? భయపడొద్దు అని చెప్పి, ఇదిగో యెహోవా మీకు నేడు. వెళ్తా ఉన్నప్పుడు, వాళ్ళు వెళ్తా ఉన్నప్పుడు వాళ్ళు వెనకాల వచ్చే క్రమంలో ఆ యొక్క సైన్యాన్ని చూసి, ఆ ప్రజలను చూసి, ఆ యొక్క ఫరో సైన్యాన్ని చూసి పిల్లరా ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా 50 దినాలు తోడుగా ఉండి నడిపించినటువంటి దేవాతి దేవునికి మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. అందరూ ఆమేన్ చెప్పాలి. హల్లెలూయా. అదే రీతిగా కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రాముఖ్యమైన సమయంలో కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని విందాం. ఆ తర్వాత మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేయబోయే ముందుగా కొన్ని క్లిష్టకరమైన పరిస్థితుల్లో మన ముందంతా నిరాకారము కనబడతా ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే, అయ్యా ఈ నిరాకారాన్ని తొలగించు, ఈ సమస్యను తొలగించు అని మనం ప్రార్థన చేస్తాం. కానీ ఆ నిరాకారము, ఆ సమస్య మనకు అలాగే కనబడతా ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం తెలుసా? ప్రార్థన చేయకుండా, అలాగే దేవుడు ఏం చేయబోతున్నాడో అని ఎదురు చూడకుండా మనం ఏం చేస్తామంటే, ఇది ఎలాగా విడుదలైద్ది, ఈ సమస్య నుండి పరిష్కారం ఎప్పుడని మనం చూస్తూ ఉంటాం. ఈ సమయంలో పిల్లారా, ఈ 50 దినాల్లో మొట్టమొదటిగా ప్రభు ఫస్ట్ మాట ఏం చెప్పాడు తెలుసా? నేను మీ పక్షాన నేను యుద్ధము చేయబోతున్నాను అన్నాడు. హల్లెలూయా. రెండు చేతులు హల్లెలూయా. నేను మీ పక్షాన యుద్ధము చేయబోతున్నాను. చూడండి, ఇక్కడ మనం ఆయన రక్తంలో మనం కడగబడిన తర్వాత గమనించాలి, ప్రభువుని మనం ఆధారం చేసుకొని మనం జీవితంలో ప్రార్థన చేస్తున్న సమయంలో మనుషులు లేకపోయినా, పరిస్థితులు మారిపోయినా, పరిస్థితులు నిరాకారమైనా, మన యొక్క చూపు, మన దృష్టి, మన ఆలోచన అంతా కూడా పిల్లలు ఎట్లుండాలి తెలుసా? పైకే ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడైతే మనము దేవుని వైపు చూస్తామో పిల్లలు, అప్పుడు ఏమైందో తెలుసా? ఆయన మన కార్యాల్లో జోక్యం చేసుకోవటం స్టార్ట్ చేస్తాడు. చూడండి, ఇక్కడ నిర్గమకాండంలో మనం గమనిస్తే 14వ అధ్యాయంలో 13వ వచనాన్ని చదువుకుందాం. నిర్గమకాండం 14వ అధ్యాయం.
భయపడి యెహోవా మీకు నేడు
యెహోవా నేడు మీకు
కలుగజేయు రక్షణను
కలుగచేయు రక్షిస్తున్నారు, ప్రజలను చూస్తున్నారు, ముందున్నటువంటి సముద్రాన్ని చూస్తున్నారు. కానీ మోషే అన్నాడు కదా, ఊరక నిలుచుండి చూడుడి అని ప్రజలతో చెప్పాను. హల్లెలూయా. నీ జీవితంలో క్లిష్టకాలములో ఉన్నప్పుడు, నీ పరిస్థితి అంతా ప్రతికూలముగా సాగుతున్న క్రమంలో నువ్వేం చేయాలి అంటే, ప్రియులారా, దేవుడు ఏదో చేయబోతున్నాడు. ఆమేన్. హల్లెలూయా. దేవుడు నా తలెత్తబోతున్నాడు, దేవుడు నా పక్షాన యుద్ధం చేయబోతున్నాడు, దేవుడు మౌనంగా ఉండడు. చూడండి, అందరూ నీకు వ్యతిరేకమై, అందరూ నీ మీద తిరుగుబడ్డా, అందరూ వ్యతిరేకంగా మాట్లాడినా మోషే ఒక్కడే దేవుడు ఒక అద్భుతం చేయబోతున్నాడు అని ఆయన ఏం చేస్తాడా, ఆయన ఏం చేస్తాడా అని మౌనంగా ఊరుకొండండి అన్నాడు. హల్లెలూయా. ఈ సమయంలో ప్రియా దేవుని బిడ్డలారా, మనము దేవుడు చేయబోయే కార్యాన్ని మనం ఏం చేయాలి?
మనము ఆయన ఒక కార్యం చేయబోతున్నాడు, నన్ను సిగ్గుపరచడు, ఆయన నా పక్షాన యుద్ధము చేస్తాడు అని మనం ఏం చేయాలి తెలుసా? నమ్మి ప్రియ దేవుని బిడ్డలారా, పరిస్థితుల వైపు చూడక మనం ఎలా ఉండాలి అంటే ప్రభువు వైపు మాత్రమే మనం చూడాలి. హల్లెలూయా. చిన్న మాట చెప్తా వినండి, చిన్న మాట చెప్తా వినండి. ఇంతవరకు ఒక బాగానే మాట్లాడాడు, కిందకు వచ్చేలేకే అయ్యా what next, అయ్యా పరిస్థితి ఏంటయ్యా అని అంటున్నప్పుడు దేవుడు అంటున్న మాట ఏం తెలుసా? చూడండి, నీవేలా నాకు మొరపెట్టుచున్నావు, సాగిపో. హల్లెలూయా. ప్రియులారా, ఈ 50 దినాలలో ప్రార్థన స్టార్ట్ అయినప్పుడు చూడండి, 10వ దినాన ప్రభు నాతో ఏం చెప్పాడు అంటే, కుమారుడా నేను నీతో ఉన్నా, కుమారుడా నేను నీలో ఉన్నా, కుమారుడా నేను నీ పక్షాన నిలిచి ఉన్నా, నిరాకారమైన పరిస్థితులు మొత్తం నేను మార్చబోతున్నా, నా కార్యాలు కనులారా చూడబోతున్నావని ప్రభువారు నాతో మాట్లాడాడు. హల్లెలూయా, హల్లెలూయా. వెంటనే ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, సాగిపోని మోషేతో చెప్పినట్లుగా నా వైపు చూడు అన్నాడు. ఈ సమయంలో దేవుని సేవకునిగా ఈ 50వ దినాన నీతో పరిశుద్ధాత్మ దేవుడు సూటిగా మాట్లాడే మాట ఏం తెలుసా? పిల్లరా, పరిస్థితుల వైపు చూసి కృంగిపోవద్దు, అధైర్యపడొద్దు. మనుషులను చూసి బాధపడి కృంగిపోతా, నలిగిపోతా, అయిపోయింది నా పని అనుకోవద్దు. కానీ నీవు ప్రభు వైపు చూస్తే ఆయన నీ పక్షాన యుద్ధము చేస్తాడు. హల్లెలూయా. బిగ్గరగా చప్పట్లు కొడుతూ, బిగ్గరగా చప్పట్లు కొడుతూ, మన పక్షాన యుద్ధము చేయడానికి చప్పట్లు కొడుతూ, ఆయనే నీ పక్షాన ఉంటాడు, ఆయనే నీ పక్షాన నిలబడతాడు, ఆయనే నీ కార్యాలన్నీ సఫలపరుస్తాడు. ఆయనే ఎక్కడ సిగ్గుపరచబడ్డావో, ఎక్కడ అవమానపరచబడ్డావో అక్కడే నా దేవుడు నీ తల ఉన్నతముగా ఎత్తునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. పరిస్థితుల వైపు చూసి అధైర్యపడక ఆయన నాతో ఉన్నాడు. చూడండి, సాగిపో అనగానే నిలబడ్డాడు. ఆడ జరిగిన కార్యక్రమం తెలుసా ప్రియులారా? అది మనకు తెలుసు. ఆడ అద్భుతం జరిగింది, వాళ్ళు సముద్రంలో మునిగి కాదు. కానీ నీవు ఏ స్థితిలో ఉన్నా నువ్వేం చేయాలి అంటే దేవుడు ఆలోచించినట్లుగా నువ్వు ఆలోచించాలి. దేవుడు ఏం చేస్తాడా అని చూడాలి. మనుషులు నాతో లేరే, మనుషులు నాకేం చేయలేరే, తర్వాత మనుషులు ఏమనుకో, ఇదేం పట్టించుకోవాల్సిన అవసరంలా. హల్లెలూయా, పెద్దగా హల్లెలూయా. దేవుడు నీ గురించి ఏమనుకుంటున్నాడు? ఆమేన్.
ఆయన నీ గురించి ఏమనుకుంటున్నాడు? That is the final. ఆయన నీ గురించి ఏం సాక్ష్యం ఇస్తాడు? That is the final అని మనం ఏం చేయాలి తెలుసా? చూడండి, మన పక్షాన యుద్ధము చేయు దేవుని వైపు చూసి ఆయన నీ విషయాల్లో జోక్యము చేసుకొనుగాక. హల్లెలూయా. రెండు చేతులు హల్లెలూయా. మనిషి కొంతవరకే ఉంటాడు, కానీ అసాధ్యమైన కార్యాలు సాధ్యము చేయాలంటే ఒక్క దేవునికే సాధ్యం. అందుకనే ఆయన నేడు మీ పక్షాన ఏం చేస్తాడు? యుద్ధం చేస్తాడని ఆయన మీదే మోషేలాగా మనము దేవుని మీదే దృష్టి ఉంచుదుముగాక, మోషేలాగా దేవుని వైపే చూచుదుముగాక. హల్లెలూయా. ఫస్ట్ గా ప్రభు వైపు చూస్తే ప్రభు నీ పక్షాన గొప్ప గొప్ప కార్యాలు చేస్తాడు. రెండోది వచ్చేసరికి చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు నీకు నిరాశ ఏర్పడి అస్సలు ప్రభు నన్ను చూస్తున్నాడా, ప్రభు నన్ను గమనిస్తున్నాడా అనే ఆలోచన నీకు వస్తూ ఉంది. చూడండి, అదే విషయాన్ని మనం గమనించినట్లయితే రెండవ రాజుల్లో 19వ అధ్యాయము 10వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
యూదారాజుకు హిజ్కియాతో ఇలాగు చెప్పుడి, యెరూషలేము అష్షూరు రాజు చేతికి అప్పగింపబడని
హిజ్కియాతో ఇలాగు చెప్పుడి, అష్షూరు రాజు చేతికి అప్పగింపబడదని చెప్పి.
నీవు నమ్ముకొని ఉన్న నీ దేవుని చేత మోసం.
ఇక్కడ కాంటెక్స్ట్ మనం గమనిస్తే అష్షూరు రాజుకు ఆ వ్యక్తి వచ్చి ప్రాకారాలు పట్టుకున్న తర్వాత అష్షూరు రాజు చూసి సకల రాజ్యాలు భయపడతా ఉంటే ఫస్ట్ హిజ్కియా కూడా ఏం చేశాడు? భయపడ్డాడు. భయపడిన తర్వాత తను ఏం చేశాడు తెలుసా? ఫస్ట్ వెండి ఇచ్చాడు, బంగారం ఇచ్చాడు. ఇచ్చినాక గొప్ప సైన్య సమూహముతో మరలా రాగానే ఈ రాజైన హిజ్కియా చూడండి తను ఏం చేస్తాడో తెలుసా? ఇక ఏం చేయాలో అర్థం కాక చూడండి తను ఏం చేశాడు అంటే, దయచేసి 19వ అధ్యాయంలో 14 వచనం కింద భాగం చదవండి.
యెహోవా మందిరములోకి పోయి
యెహోవా మందిరములకు పోయి యెహోవా సన్నిధిని దానిని విప్పి పరిచి.
యెహోవా సన్నిధిని దాని విప్పిపరిచి
ఆగమ్మా, యెహోవా సన్నిధిలోకి పోయి దానిని విప్పి పరచి. దీనికి ముందు మనం చూస్తే, దీనికి ముందు పిల్లరా అష్షూరు వారు వచ్చి ఆ ప్రాకారాలు పట్టుకోగానే భయముతో వణుకుతో ఉన్న సమయంలో ఎందుకు భయపడ్డాడు హిజ్కియా రాజు అనే విషయాన్ని మనం చూస్తే, ఈ వ్యక్తి ఎవరో తెలుసా? ఈ అష్షూరు రాజు ఎవరో తెలుసా? ప్రియ దేవుని బిడ్డలారా, గొప్ప గొప్ప రాజ్యాల్ని, గొప్ప గొప్ప రాజుల్ని ఓడించినటువంటి ఒక గొప్ప రాజు. సరే, సరే, ఇప్పుడు వెళ్తా ఉన్నప్పుడు, వాళ్ళు వెళ్తా ఉన్నప్పుడు వాళ్ళు వెనకాల వచ్చే క్రమంలో ఆ యొక్క సైన్యాన్ని చూసి, ఆ ప్రజలను చూసి, ఆ యొక్క ఫరో సైన్యాన్ని చూసి, ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా, దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఆయన జ్ఞాపకం చేసుకోవాలంటే నువ్వేం చేయాలి? కష్టం రాగానే ఎడకు రావాలి? హిజ్కియా దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థించినట్లుగా, హిజ్కియా మొరపెట్టినట్లుగా, హిజ్కియా అంగలార్చినట్లుగా, హిజ్కియా ఏడ్చినట్లు.
దేనికి పనికిరాను యాక్చువల్గా. నేను చాలా పాపాలు చేశాను, చాలా అటు ఇటు తిరిగాను. కానీ నాకు రెండు అటెంప్ట్లు అయిపోయిన తర్వాత నేను యాక్చువల్గా ఇంకా అయిపోయిందిలే, ఇంకా నా దగ్గర కూడా ఇంకేం లేదు, ఏజ్ కూడా అయిపోతుంది, నేను సూసైడ్ చేసుకుందాం అనుకున్న ఆ సిచ్యువేషన్లో నాకు పరిచయమైన అన్నయ్య నాయనమ్మ వాళ్ళ పరిచయం అయ్యాడు 2023లో. అంటే వాళ్ళందరూ నేను చెక్ చేసి పంపించాలి. ఒక మంచి ఆఫీసర్ పోస్ట్ ఇచ్చినందుకు దేవునికి స్తోత్రాలు చెప్పుకుంటున్నాను. ఈ గొప్ప సాక్ష్యం దేవుడు దీవించును గాక. దేవుడు ఇంకా నించోబెడతా, నించోబెడతా అన్న ప్రతి మాట అన్న నాకు ఇప్పుడు కూడా మైండ్లో ఉంది. అలానే ఈడకొచ్చే ముందు కూడా చాలా